Welcome to APTV 10 news. ప్రైవేట్ స్కూళ్లపై చర్యలు తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో ఉన్న ప్రైవేట్ మౌంట్ కార్మెల్ హై స్కూల్పై చర్యలు తీసుకోవడంలో ఎంఈఓలు పూర్తిగా విఫలం చెందారని ఏఐఎస్ఎఫ్ నాయకులు మండిపడ్డారు. కోసిగి మండలానికి వచ్చిన జిల్లా విద్యాశాఖ అధికారి డీఈఓకి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మౌంట్ కార్మెల్ హై స్కూల్, వివేకానంద స్కూళ్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని డీఈఓకు విద్యార్థి సంఘాల నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చిన్న, జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ ఈరేస్ మాట్లాడుతూ, దేశంలోనే అక్షరాస్యతలో వెనుకబడినటువంటి ప్రథమ మండలంగా ఉన్న ఈ కోసిగి మండలంలో పేద విద్యార్థులకు సేవే లక్ష్యంగా విద్యను అందిస్తామని చెబుతున్న మౌంట్ కార్మెల్ హై స్కూల్ యాజమాన్యం విద్య దోపిడీ, ఫీజులు దోపిడీ చేస్తూ పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల తల్లిదండ్రులను మభ్యపెడుతూ కోసిగి మండలంలో విద్య అంటేనే మౌంట్ కార్మెల్, మౌంట్ కార్మెల్ అంటే ఫీజుల దోపిడీ అనే విధంగా చేశారు అన్నారు. సేవ అనే ఉద్దేశంతో ఇక్కడకు వచ్చి విద్యార్థుల నుండి ఫీజులను ముక్కుపిండి వసూలు చేస్తున్న మౌంట్ కార్మెల్ హై స్కూల్ యాజమాన్య దౌర్జన్యాన్ని అరికట్టాలని అన్నారు. అలాగే వివేకానంద స్కూల్లో క్వాలిఫైడ్ టీచర్లు లేకుండా విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నారని అన్నారు. బస్సులకు పర్మనెంట్ లేకపోయినా అధిక సంఖ్యలో విద్యార్థులను బస్సులో కూర్చోబెడుతున్నారని అన్నారు. వెంటనే వివేకానంద మౌంట్ కార్మెల్ హై స్కూల్పై చర్యలు తీసుకోవాలని డీఈఓ గారికి విన్నవించారు. స్పందించిన డీఈఓ వెంటనే మౌంట్ కార్మెల్ హై స్కూల్ పైన, వివేకానంద స్కూల్ పైన ఏఐఎస్ఎఫ్ నాయకులు డిమాండ్ చేసిన వాటిపై 3 రోజుల్లో పూర్తి నివేదిక అందించాలని, వాటిపైన చర్యలు తీసుకోవాలని ఎంఈఓ మోహనుద్దీన్ డీఈఓ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మండల కార్యదర్శి ఎం అంజీ, నరసింహులు, ఆనందరాజు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత వాళ్ళ పర్మిషన్ ఎంతవరకు ఉంది? వాళ్ళకి స్ట్రక్చరల్ సౌండ్నెస్ ఉందా? స్ట్రక్చరల్ సౌండ్నెస్ తర్వాత వాళ్ళ పర్మిషన్ ఎంతవరకు ఉంది? అసలు పర్మిషన్ ఉందా వాళ్ళకి?
Permission
permission ఎంతవరకు ఉంది? రికగ్నేషన్ ఎంతవరకు ఇచ్చాము? తర్వాత వాళ్ళు యాన్యువల్ రిపోర్ట్స్ ఇవ్వాలి. ఏది?
Per years.
కాదు.